పెళ్లయిన ప్రియురాలు పెళ్లి కాని ప్రియుడు పార్ట్ 3. నీ ధైర్యాన్ని నీ చావులో చూపించినట్టు నీ బ్రతుకులో చూపించు, నీ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. నువ్వే అన్నావు కదా చావాలంటే ఎంతో ధైర్యం కావాలని. నిజమే, అంత ధైర్యంలో కొంచెం మీ నాన్న తప్పు చేశాడు అన్నావు, నిలదీశావా? లేదు. నీ భర్త తప్పు చేస్తుంటే నేను ఇంకొక ఆడదాని దగ్గర మిమ్మల్ని చూడలేను అండి అని ఏడుస్తున్నావు. కానీ నువ్వు ఒక ఆడదాని దగ్గరికి పోతే నేను ఒక మగవాడి దగ్గరికి పోతా అనే ధైర్యం అని చూడు అంటే అలేఖ్య అలా ధైర్యంగా ఎదిరించి మాట్లాడితే నాకు నేను బ్రతికే బతుకు తెరువు ఉండాలి కదా, అంటే నా కాళ్ళ మీద నేను నిలబడాలి. అలా నిలబడుతూ నాకెవ్వరూ సపోర్టు అవసరం లేదు, నాకు నేను బ్రతుకుతా అనే భరోసా రావాలి. అలా రావాలి అంటే డబ్బన్నా ఉండాలి, నేను గొప్పగా చదువుకొని అన్నా ఉండాలి. నేను చదివిన చదువు బట్టల కొట్లల్లో పనిచేయటానికి, ఇళ్లల్లో అంట్లు తోమటానికి పనికొస్తుంది. సరే, ఆ బట్టల కొట్లల్లో పనిచేసేదైనా నా జీవితం గడుస్తుంది అంటే అలా కూడా పోరాడొచ్చు. ఇంటి అద్దెల దగ్గర నుంచి ప్రతి రూపాయి ఆలోచిస్తే మీకు ఒక నిజమైన నిజం చెప్పనా అని అలేఖ్య అంటుంటే వీర్ ఏంటది అని అడిగాడు. అలేఖ్య, మధ్యతరగతి ఆడవాళ్ళకి నెలకు ఒక 20,000 సంపాదన, నివసించటానికి ఒక ఇల్లు అనేది ఉంటే ఇలాంటి మగవాళ్ళని కోడి ఈకలను తీసినట్టు తీసి పక్కకు పెడతారు 90%. అసలు అందరూ కట్టుబాట్లు, సంప్రదాయాలు, సొసైటీ అంటున్నారు, కానీ అది కాదు ఆడదానికి. మరి ఈ మధ్యతరగతి ఆడవాళ్ళకి మినిమం బ్రతకటానికి బ్రతుకు తెరువు ఉండదు. ఇల్లు గడవటానికి మగవాడు తెచ్చే సంపాదన సరిగా సరిపోదు. ఇక ఊరు అంటూ ఉంటే, ఒక ఊరు అను ఉంటే ఆ ఊర్లో 80% దిగువ తరగతి వాళ్ళు, 15% మధ్య తరగతి, 5% గొప్ప వాళ్ళు ఉంటారేమో అంతే. ఈ 80%లో ఉండే కుటుంబాలలో మగవాడి సంపాదన 15,000 నుంచి అవే దొరకక నానా తంటాలు పడేవారు ఉంటారు. అంతవరకెందుకు, మా ఆయనకు కూడా అంత చదువు చదువుకున్నా మొన్నటి వరకు 15,000, ఇప్పుడేదో కొత్త కంపెనీ మారాడు అని కాస్త జీతం పెరిగింది. అంతేగాని నెలవారీ ఖర్చులకు సంపాదించుకోవాలి, బ్రతకాలి అంటే ఏ ఆదరణ లేని ఆడపిల్ల ఎలా పోరాడుతుంది అని అలేఖ్య బాధగా అంటుంటే వీర్, మీ ఆయన ఏ కంపెనీ అని అడిగాడు. అలేఖ్య ఫలానా కంపెనీ అని చెప్పింది. వీర్ పెదవులు సాగాయి. అది వీరేందర్ది. వీరికి మొదట ఆమె బ్రిడ్జి మీద నుంచి పడిపోవటానికి శూన్యంలోకి చూస్తూ అలా గాలికి రెపరెపా అంటూ ఉన్నది. మనిషి దెయ్యమా అన్న సందిగ్ధంలో ఉన్న అతను ఆమెను కాపాడాలి అని మొదటిగా ఆమెను కాపాడటానికి ఆమెను పట్టుకోబోయేటప్పుడు మొదటిగా ఆమె ఎద అతని చేతికి తగిలితే ఆమె జబ్బ దొరికింది. అంతటి భయానక సిచ్యువేషన్లో కూడా వీరిలో ఒక అలజడి, అతనికి ఒక ఫీల్ ఏ రోజు కలగలేదు. ఆ ఫీల్ అతని కోరి కోరి మీద పడ్డ వారిని కూడా ఇప్పటి వరకు టచ్ చేయలేదు. వీర్ స్టిల్ వర్జిన్. తన కల ఏంటంటే లవ్ అయినా రిలేషన్ అయినా ఇద్దరి మనసుల్లో నుంచి ఒకరి కోసం ఒకరం అనే ఫీల్ మొదట. ఆ మనసులు ఒకరి కోసం ఒకరు జీవితకాలం ఒకరికి ఒకరం కలిసి బ్రతకలేకపోయినా కానీ ఆ మనసు వారి కోసం తప్పించేలా ఉండేలా ఉండే ఆ ఫీల్తో బంధంలో అడుగు పెడితే జీవితానికి ఒక్క రోజైనా చాలు అనేది వీరి ఉద్దేశం. అందుకనే అతనికి ఎక్కడ ఏ ప్రేమలో అలాంటి ఫీల్ కనిపించలేదు. ఎంతమందితో ఫ్రెండ్షిప్గా టచ్ అయినా కానీ ఏ రోజు ఏ ఫీలింగ్ కలగలేదు. అలేఖ్య అతనికి ఏ రోజు కనిపించలేదు. మొదటిసారిగా కనిపించింది. ఆమె మనసు తెలియదు, ఆమె తెలియదు. అలా అని ఫస్ట్ ఆమె హృదయ భాగాన్ని తాకినప్పుడు వచ్చిన ఫీల్ అంటే అక్కడ పరిస్థితిని బట్టి ఆ సంఘటన ఎవరు మనసులోకి పోదు. అలేఖ్య కూడా వీరు మెడ కొరికినప్పుడు చెంప పగలగొట్టింది. కానీ ఆ సందర్భంలో అతని చెయ్యి ఎక్కడ టచ్ అయింది అనేది ఆమె కూడా మనసుకు పోనప్పుడు అది తప్పుగా అనిపించేది కాదు. కానీ వీరికి ఆ సిచ్యువేషన్లో కూడా మనసుకు పోయింది. గతంలో ఏ ఆడపిల్లని అలా టచ్ చేయలేదు కాబట్టి అదేనేమో అని అతని మనసు అనుకోని ఆమెను బలవంతంగా పైకి లాగి ఇష్టంగా గట్టిగా ఎందుకు హగ్ చేసుకున్నాడు అంటే అతని బాడీ ఆమె బాడీకి బాగా రెస్పాండ్ అయింది. ఆ సిచ్యువేషన్ బేర్ చేయలేక ప్లస్ ఆమె మైండ్ డైవర్ట్ చేయటానికి, అతనిలో ఫీలింగ్స్ కంట్రోల్ చేయటానికి మొదటి మెడ మీద గట్టిగా కొరికేశాడు. అప్పటి వరకు వీర్ మనసులో అన్ని బాడీ పార్ట్స్ రియాక్ట్ అవుతాయి అనుకున్నాడు. కానీ అలా నార్మల్గా అందం చూసి టచింగ్ చూసి ఏ రోజు అతనికి కలగలేదు. ఈరోజు ఎందుకు కలిగింది అని తెగ ఆలోచిస్తున్నాడు. అలేఖ్య తనది మొత్తం బాధ చెప్పాక ఆమె అసహాయతను అతను అనుకూలంగా మార్చుకోవచ్చు. కానీ వీరికి అతని కల అది కాదు. ఒక అమ్మాయి వర్జినా కాదా కాదు వీరికి కావాల్సింది. తన మనసు తన తనువు అతను ఉన్నా లేకున్నా అతనితోటే అతని కోసమే అనేలా ఉండే అమ్మాయి కనిపిస్తే ఆ అమ్మాయికి అతని ప్రేమ అప్పుడు చూపించాలి అనుకున్నాడు. వీరికి తెలుసు ఈ రోజుల్లో అమ్మాయి లవ్లో బ్రేకప్ అవుతే నెక్స్ట్ మంత్ ఇంకో లవ్లో ఉంటుంది. అమ్మాయిలనే కాదు అబ్బాయిలు కూడా అంతే ఉన్నారు. ఒక పెళ్లి కాకపోతే 100 పెళ్ళిళ్ళు. వీరికి పెళ్లి బంధం ఒక గొప్ప బంధమేమీ కాదు. అది కలియుగానికి వచ్చే లోపల మానవత్వం దైవత్వం ఎలా మాయమైపోయిందో బంధంలో మాధుర్యం కూడా అలా మాయమైంది.
అర్ధేచ్ఛ కామేచ్ఛ మోక్షేచ్ఛ నాతి చరామి అని వరుడు వధువుకి వాగ్దానం చేస్తాడు. నాలో సగమై నా జీవితంలో భాగమై నా ప్రతి పనిలో నిన్ను నా దాన్ని చేసుకుంటాను అని. అది మగవాడు పాటిస్తున్నాడా? తనని సొంతం చేసుకుంటున్నాడు కానీ తనలో సగం అవుతున్నాడా? అతనిలో సగం చేసుకుంటాడా? ఇంకొక సగం బయట చూపిస్తాడు. కామాన్ని ఒకటే భార్య దగ్గర చూపిస్తాడు. అతను మాత్రమే తృప్తి పడతాడు. నాలో సగం తనను నేను తృప్తిపరిచానా లేదా చూడడు. భార్య దగ్గర అతనికి సుఖం లేదు అనిపిస్తే బయట చూసుకుంటాడు. అదే భార్య చేస్తే ఊరుకుంటాడా? కొట్టి చంపేస్తాడు. భార్య దగ్గర ఉన్నా లేకపోయినా, భర్త దగ్గర ఉన్నా లేకపోయినా మనసుతో కాపురం చెయ్యమని శాస్త్రాలు చెప్తున్నాయి. అదెప్పుడో కాలగర్భంలో కలిశాయి. వరుడు అలా చెప్తున్నాడు కదా అని అతనికి కార్యేసు దాసి కరణేసు మంత్రి భోజ్యేసు మాత శయనేసు రంభ అని అన్ని పనుల్లో నీకు తోడుంటాను అని అమ్మాయి వాగ్దానం చేస్తుంది. వరుడు మొదటిగా ప్రమాణం చేస్తాడు. అతని విలువలు అతను కాపాడుకుంటే ఆమె విలువలు ఆమె కాపాడుకోవటానికి ప్రయత్నిస్తుంది. కానీ అనాది నుంచి వస్తుందేమిటి? నేను సంపాదించి తెస్తున్నాను, నాకు నువ్వు బానిసవు. అలాంటి తత్వంలో నుంచి ఆడది తనలో తాను ఎదిగి నేను కూడా సంపాదించగలుగుతాను అని బయటకు చూసింది. ఇద్దరూ సమానమే మరి సంపాదన విషయంలో, ఇంటి బాధ్యతలు పంచుకునే విషయంలో ఉండరు. అసలు మొదటిగా పెళ్లి బంధానికి బీటలు వేసిందే మగవాడు. అది ఈరోజు వేసిన మగవాడు కాదు, అనాదిగా మగవాడు. ఆడదాన్ని అనగదొక్కాలి అంటే ఆడది అపరకాలి అయి నువ్వెంత అంటే నువ్వెంత అనే వరకు వచ్చింది. అక్కడికి ఓకే. అందుకే పెళ్లి బంధం బీటలు వారింది. వీరికి పెళ్లి బంధంపై నమ్మకం పోయింది. లక్షల లక్షలు ఖర్చు చేసి పెళ్లి చేసుకొని దాన్ని వదిలించుకోవటానికి మళ్ళీ డబ్బులు పెట్టి కోర్టు మెట్లెక్కి ఆ బంధాన్ని మాకు వద్దు అనేదానికి ఎందుకు అసలు పెళ్ళి? అందుకే మనసులతో ముడిపడే బంధం భగవంతుడు కూడా విడదీయలేడు అనేది బాగా గ్రహించగలిగాడు. అలాంటి ప్రేమ కోసం తపిస్తున్నాడు. వీరికి అలాంటి ప్రేమ దొరికితే అది ఏ రిలేషన్ అయినా సాగించుకోవచ్చు. ఆ మనస్తత్వంలో ఉన్నవాడు వీరు. ఆ మనస్తత్వం రావటానికి కూడా కారులో బుజ్జిగా నిద్రపోతున్న బుజ్జిదాని జీవితం. మనుషులు కలిసిన బంధంలో ప్రేమానురాగాలకు గుర్తుగా ఒకరి కోసం ఒకరు అనేలా ఉన్న ఆ బంధం నుంచి వచ్చింది ఆ బుజ్జిది. అది పెళ్లి బంధానికి ముడిపడిన బుజ్జిది కాదు. ఒకరి ప్రేమకు ఒకరు బానిసలై ఒకరి కోసం ఒకరు జీవితాన్ని వదిలేసుకున్న బంధానికి గుర్తు. అందుకే వీరికి మనసు ముడి బంధం కావాలి అని చూస్తున్నాడు. కానీ ఎందుకో అలేఖ్యకి తన బాడీ రెస్పాండ్ అవ్వటం నచ్చలేదు. అతని మనసు ఆమెను కోరుకుంటుందా అంటే ఆమెను అష్ట దిగ్బంధనం చేసి తను పొందగలడు. కానీ అలా అతనికి వద్దు. వీర్ తనను తాను ఎన్నో రకాలుగా ఆలోచనలో ఉండి సిగరెట్ పెట్టెలు కాజేస్తున్నాడు.
అలేఖ్య వీర్ని కదిలిస్తూ, ఏంటండి మీరు ఇంతలా తాగుతున్నారు? ఆ పొగ మీ పాపకి రేపు ఎఫెక్ట్ కాదా? మీ ఇష్టమై మీ హెల్త్ని పాడు చేసుకుంటున్నారు, అది మీ ఇష్టం. మరి మీ పక్కనున్న వారి హెల్త్ కూడా పాడు చేయటానికి మీకు ఎక్కడిది హక్కు ఉంది అన్నది. వీర్ నవ్వుతూ, అవును కదా, నా హెల్త్ నేను పాడు చేసుకోవటానికి హక్కు ఉంది, వేరే వాళ్ళ హెల్త్ పాడు చేయకూడదు. నా హెల్త్ నేను కాపాడుకోవాలి అంటే సిగరెట్లు బంద్ చేయాలి. అలానే మీ జీవితం మీరు కాపాడుకోవాలి అంటే మీ దగ్గర కూడా ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది కదా, ఆలోచించండి అన్నాడు. నేను సిగరెట్ తాగితే ఎప్పుడు పోతానేమో, మీకు ఏ అలవాటు లేకుండా ఇప్పుడే పోవటానికి రెడీ అయ్యారు కదా మరి అన్నాడు. అంటే సిగరెట్ కంటే మీ ఆలోచన ఎంత డేంజర్గా ఉంది, అవునా అన్నాడు. అలేఖ్య, ఆడపిల్లకి తోడు కావాలి అని కాదు కానీ రక్షణ అనేది కావాలి కదండి. నాకు నేను బ్రతకాలి అంటే నాకు తండ్రి సపోర్ట్ అన్నా ఉండాలి, అన్న సపోర్ట్ అన్నా ఉండాలి, భర్త సపోర్టు లేకపోతే ఏదో ఒక బంధంలో ఒక మగాడి సపోర్టు ఆడపిల్లకి కావాలి. మీరు ఎందుకు మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డప్పుడు మగాడి సపోర్టు ఏ అవసరం అని వీర్ అంటుంటే అలేఖ్య, సమాజంలో ఆడపిల్లని వయసు వచ్చిన దగ్గర నుంచి ముసలితనం వరకు కూడా ఆడవాళ్ళని రేప్ చేస్తున్నారు అని వింటున్నాము, కానీ మగవాళ్ళని ఆడవాళ్ళు రేప్ చేశారు అనేది ఎక్కడైనా ఉన్నదా అన్నది. సెక్యూరిటీ లేకపోతే అలాంటివి జరుగుతాయి అంటుంటే వీర్, ప్రాణాన్నే తీసుకుందామనుకున్నావు, ఒకవేళ అలాగే పోనీ, నీ పోరాటంలో ఆ సంఘటన ఉంటుందో లేదో, కాకపోతే దానికి కూడా సిద్ధంగా ఉండు అని అన్నాడు. అలేఖ్య, చీచి ఏం మాట్లాడుతున్నారండి? ఆడది తన ఇష్టంగా తన మనస్ఫూర్తిగా తన దేహాన్ని ఒక మగాడికి అప్పచెప్తుంది. అది పైశాచికంగా వేరేవాడు సొంతం చేసుకుంటే దానికంటే చావే మిన్నా అనుకుంటుంది. కానీ చావు కంటే ఆమెకి ఇష్టం లేని మగవాడు ఆమె మీద చెయ్యి వేస్తే సహించలేదు. ఆ చెయ్యి పడకుండానే ముందుగానే చచ్చిపోవటం బెటర్ కదా అన్నది. వీర్ ఆలోచనలో పడ్డాడు. ఆడపిల్లలు వాళ్ళ ఇష్టంగా వాళ్ళ శరీరాన్ని ఎంతమందికైనా అప్పచెప్తారు. అప్పుడు వాళ్ళకి అది తప్పుగా ఉండదు. అది వాళ్ళ మనసుకి ఇష్టమైనా కానీ మనసుకు ఇష్టం కాని ఆడపిల్లలు కూడా ఉంటారు. మగవాడికి కోరిక పుడితే ఏ ఆడదైనా ఒకటే అనే మనస్తత్వం ఎక్కువ. కానీ ఆడదానికి కోరిక పుడితే అందరూ అలా తీసుకోలేరు. అందుకే అలేఖ్య సెక్యూరిటీ లేదు అని బాధపడుతుంది. వీర్, బాయ్ ఫ్రెండ్స్, లవర్స్ మీ ఫ్యామిలీ నుంచి కాకుండా అదర్ పర్సన్స్ ఎవరు లేరా అంటుంటే అలేఖ్య, మీరన్న బాయ్ ఫ్రెండ్స్ ఆడపిల్లకి స్నేహితుడు తోడు ఉంటే తప్పులేదు, కానీ ఆ బంధాన్ని ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తుందా? స్నేహితుడు అంటే ఎప్పుడు రాంగ్ రిలేషనే అని ఇంట్లో పెద్ద ఎత్తున గోలలుగా ఉంటాయి. అటువంటి పరిస్థితి ఆడపిల్ల కల్పించుకోలేక ఆ ఇంట్లో గోలలు భరించలేక వాటికి దూరంగానే ఉంటుంది. ఇంకా ఎలా అండి అంటుంటే వీర్, అయితే మిమ్మల్ని ఇందాక స్పాట్ దగ్గర తీసుకుపోనా? చనిపోండిగా, మీ బ్రతకటం చేత కాదు, బ్రతికి నిరూపించుకోవాలి అనుకోవటం లేదు.
ఎవరైనా గుర్రాన్ని చెరువు దాకా తీసుకుని వెళ్తారు కానీ మంచినీళ్ళు తాగించలేరు. అందుకే మీరు ఇక్కడ ఏ రిలేషన్లో బ్రతికే ఛాన్స్ నీకు కనిపించటం లేదు కనుక చనిపో. కానీ చనిపోయే ముందు ఒక పేపర్ నాకు రాసి ఇవ్వు. నా చావుకి నా ఫ్యామిలీ, నా భర్త ఫ్యామిలీ ఏది కాదు, నా తప్పుతోనే నేను చనిపోతున్నా అని అనగానే అలేఖ్య చచ్చిపోమంటున్నాడు అని మళ్ళీ అది తన తప్పు, ఏ తప్పు చేయకుండా తప్పు చేశాను నేను అని చచ్చిపోమంటున్నాడు అని కోపంతో ఆడపిల్ల పుట్టింట్లో బాధ భర్తకు చెప్పుకుంటుంది. ఎందుకంటే తనకు అక్కడ తోడు ఎవరూ లేరు, మీరే నా సర్వస్వం అని. భర్త కూడా తోడు లేడు అన్నప్పుడు తండ్రికి చెప్పుకుంటుంది. తండ్రి అక్కడ చేర్చుకుంటే భర్తతో పోరాడుతుంది. తండ్రి నీ జీవితం కోసం నేను అన్నీ వాడికి ఇచ్చాను, అవి తీసుకురాండి అంటున్నాడు. తోడబుట్టిన తోడు లేదు. ఇంటి వరకు నేను ఇప్పటి వరకు ఏ ఫ్రెండ్షిప్ ఎవరితో చేయలేదు. అది కుటుంబాల బంధాలను బీట వారుస్తుంది అని. కానీ ఆల్రెడీ బీటలు వారింది కదా, ఇప్పుడు కొత్తగా ఫ్రెండ్షిప్ చేస్తే నా బాధని ఆసరాగా తీసుకుని నన్ను ఏదైనా చేస్తే అన్నది. వీర్, అయితే నువ్విప్పుడు మంచి ఫ్రెండ్ ఉంటే నీ లైఫ్ కోసం పోరాడతాను అంటావు. అలేఖ్య, వాస్తవంగా చావుదాకా వచ్చాను, చావాలని లేదు, పోరాడి చూస్తే అంతకంటే పోయేది లేదు కదా. అంత మంచి ఫ్రెండ్ నాకు సపోర్టుగా ఉన్నాడు అంటే కేవలం సలహాలు ఇవ్వటానికి ఒక మనిషి నా నుంచి ఏమీ ఆశించకుండా నాకు తోడుగా ఉన్నాను అంటే నాకు కాస్త గుండె ధైర్యంగా ఉంటుంది కదండి అన్నది. వీర్, నీ నుంచి ఏమీ ఆశించకుండా ఒక ఫ్రెండ్గా తోడుంటా, కానీ నాకు ఒక అగ్రిమెంట్ రాసిస్తావా అన్నాడు. అలేఖ్య, నా నుంచి మీరు ఏమీ ఆశించరా అన్నది. వీర్, కేవలం ఒక ఫ్రెండు, ఒక స్నేహితురాలు ఆపదలో ఉంది అంటే అలా హెల్ప్ చేస్తాను, కానీ మీ నుంచి నేనేమి మీ మంచిని కానీ మీ జీవితాన్ని కానీ మీ ఆలోచన విధానాన్ని కూడా గౌరవిస్తా. మీరు హ్యాపీగా మీ భర్తతో ఉండటానికి ప్రయత్నించటానికి, మీరు హ్యాపీగా మీ మనసుకు నచ్చినట్టు బ్రతకటానికి సపోర్ట్ చేస్తా. కానీ నాకు మాత్రం ఒక అగ్రిమెంట్ కావాలి. అలా మీరు రాసిస్తాను అంటే మీకు సపోర్టుగా ఉంటాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కథ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.